జిల్లా అమడగూరు మండల పాత్రికేయులు మాట్లాడుతున్నాము. విషయం ఏమనగా, ఈరోజు ఉదయం విజయవాడలో సాక్షి సంపాదకులు ఆర్ ధనంజయ రెడ్డి గారి ఇంటిపైన పోలీసులు ఎలాంటి వారెంట్, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఆయన ఇంటిపైకి చొరబడి నానా హంగామా సృష్టించారు. ఇంటిలోని ఫర్నిచర్ ధ్వంసం చేయడంతో పాటుగా పెద్ద రభస చేశారనమాట. ఎలాంటి తప్పు చేయకుండా, ఎలాంటి నోటీసు ఇవ్వకుండా అనవసరంగా ఇలా దా దాడి చేయడాన్ని పాత్రికేయుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైతే దాడికి పాల్పడినారో వారందరిపైన చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
పాత్రికేయుల యూనియన్ తరఫున ఈరోజు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయడం నిరసిస్తూ ఈరోజు తహసీల్దార్ ఆఫీసులో ఆర్ఐ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రభుత్వం ఉద్యోగులుగా పనిచేస్తున్న పోలీసు యంత్రాంగం ఒకవైపు పత్రికా రంగానికి కావని ఇతరుల రంగాలకు కూడా రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఇటువంటి చర్యలకు పాల్పడడము హేయమైన చర్య అని ప్రెస్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు జరిగితే రాబోయే కాలాల్లో పత్రికా రంగం తరఫున జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
ఈరోజు ఉదయం పది గంటలకు విజయవాడలో సాక్షి సంపాదకులు ఆర్ ధనంజయ రెడ్డిపై ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అతని పైన దాడి చేసి అతని ఇంట్లో ఫర్నిచర్ కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని అమడగూరు మండల పాత్రికేయులు, సీనియర్ పాత్రికేయులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి పాత్రికేయుల పైన దాడి చేయడం చాలా విచారకరం. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాల్సిందిగా అమడగూరు మండల తరఫున డిమాండ్ చేస్తున్నాం.